నేను ఒక్కడనై ఉండక తండ్రితో కూడా ఉన్నాను. మనం ఎవరితో ఉన్నామండి? యేసయ్య. మనం అందరు కలిసి ఎవరితో ఏకమై ఉండాలి? తండ్రితో ఏకమై ఉండాలి. యేసుప్రభు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. Praise the Lord. నేనే నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు. ద్రాక్షవల్లి లేకపోతే ప్రియులారా, ఇప్పుడు ఫలాలు దేంట్లో వస్తాయి? తీగలోనే వస్తుంది. ఆ తీగలోనే ఫలాలు వస్తాయి. కానీ ద్రాక్ష చెట్టుతో సంబంధం లేకపోతే ఫలాలు దీనిలోనే వచ్చినా, ఇది చెట్టుతో ఏకమై ఉండకపోతే దీంట్లో ఫలాలు ఉండదు. అందుకొరకు ఎవ్వరు ఎవ్వరు వింటున్నారా నాన్న? ఎవ్వరు దేని విషయంలో అతిశయించొద్దు. చెట్టుతో మనం ఏకమై ఉంటేనే ఫలిస్తాం. నేను ప్రసంగం చేసినా, నేను పాటే పాడినా, నేను దేవుని మాటలే ప్రకటించిన, నేను ఈరోజు ఒక ఫలభరితమైన లైఫ్ని లీడ్ చేస్తున్నా, నేను యేసుతో లేకపోతే దేనికి పనికి రాకుండా పోతాను. నాకేదో వచ్చు, నాకేదో వచ్చు, నాకు అన్నీ వచ్చు అని నేను అనుకుంటే అది అవివేకం. నాకు అన్నీ వచ్చు, నాకు అన్నీ తెలుసు అని నేను అనుకుంటే నాకు మించిన మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఎవడు లేడని అర్థం. ప్రియులరా, చెట్టు ఫలిస్తుంది. ఆ చెట్ల నుండే పుష్పాలు కావచ్చు, ఫలాలు కావచ్చు, ద్రాక్షాలు కావచ్చు రావచ్చు. కానీ ఎక్కడి నుండి వస్తుంది అది? ఆ తీగలు ఫలించడానికి కారణాలు ఏంటంటే, ఆ తీగలన్నీ కూడా ఎవరితో కలిసి ఉండాలండి? చెట్టుతో కలిసి ఉండాలి. చెట్టులో నుండి దాన్ని తొలగించి పక్కన పెట్టి చూడండి, దేనికి పనికిరాదు. నేను అదే గుర్తిస్తానండి. నేను ఈరోజు ప్రభువులో ఉన్నాను, కానీ నేను ఇలా ప్రభు కోసం వాడబడుతున్నాను. దేవునికి కృపగా నేను దూరం అయిపోతే నేను దేనికి పనికిరాను, ఇది నిశ్చయం. ఒక్క రూపాయి కూడా నేను పనికిరాను దేవునికి దూరం అయిపోతే. ఈరోజు మీరందరూ ఎంత శ్రద్ధగా, ఎంత చక్కగా పగలంతా ఆరాధనకు వచ్చి ఉంటారు, మధ్యాహ్నం మాంసాహారం తినే ఉంటారు. మామూలుగా మాంసాహారాలు తింటే మత్తుగా ఉండాలి, కానీ మీరు మత్తుగా లేకుండా ఇంత చురుకుగా హుషారుగా మీ ప్రతి కళ్ళు నన్నే చూస్తున్నాయి. ఆసక్తిగా నా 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 నోటి నుండి వచ్చే మాటల కోసం మీ చెవులన్నీ కూడా అలాగే శ్రద్ధగా నా మాటలు వింటున్నారు అంటే దీనికి కారణం నా గొప్పతనం కానే కాదండి, నా గొప్పతనం కానే కాదు. నేను తండ్రితో ఏకమై ఉన్నాను గనక, నేను క్రీస్తులో నిలిచి ఉన్నాను గనక, ద్రాక్షావల్లిలో ఉన్నాను గనక నేను ఫలిస్తున్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. కనుక ప్రభు అన్నాడు, నేను ఒంటరిగా లేను, నేను ఒక్కడనై ఉండక సాక్షాత్తు దేవుని కుమారుడైన ఆయన ఈ భూమి మీద సంచరిస్తున్న దినాల్లో నేను ఒక్కడై ఉంటాను, నా ఇష్టం, నాకు నచ్చినట్లు ఉంటాను అని అనలేదండి. ఆయన తండ్రితో ఏకమై ఉన్నాడు.
మరి ఆయన స్వారూప్యంలోనికి రావాలంటే కూడా మనం కూడా ప్రభుతో కలిసి ఉండాలి. తన పన్నెండవ ఏట తన పన్నెండవ ఏట యేసు ప్రభు అంటాడు, నా తండ్రి పని మీద ఉండవాలని మీకు తెలియదా? ఆమేన్ చెప్పండి గట్టిగా. బాబు యేసు బాబు, ఎక్కడికి వెళ్ళావయ్యా నువ్వు, ఏం చేస్తున్నావు, ఇక్కడేం చేస్తున్నావు అంటే, నేను నా తండ్రి పని మీద ఉండవలనని మీకు తెలియదా? ఏది పన్నెండో సంవత్సరాలు, తనకు పన్నెండో ఏట వచ్చేటప్పటికి పన్నెండేళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన గుర్తించాడు, నేను తండ్రి పని మీద ఉండాలి, నేను వచ్చింది ఆ పని కోసం. ఈరోజు మనం ఏ పని మీద ఉన్నామండి? మనం ఏ పని మీద ఉంటున్నాం? నేను సేవ ఏ పని మీద చేస్తున్నాను? మీరు దేవుని మందిరానికి ఏ పని మీద వస్తున్నారు? నేను తండ్రి పని మీద ఉన్నానా, లేకపోతే సంపాదించుకునే పనిలో ఉన్నానా? పేరు సంపాదన కోసం కొందరు, పేరు ప్రఖ్యాతుల కోసం కొందరు, ఇంకేదో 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 లాభాన్ని ఆశించి మనం ప్రభు సన్నిధికి వస్తున్నామా? Praise Lord. తండ్రితో ఏకమై ఉండడం అనేది అంత తేలికైన పనేం కాదు. చాలామంది రొట్టెల కోసం వచ్చారు, రొట్టెలు తినేసి వెళ్ళిపోయారు. కానీ యేసుక్రీస్తుతో పాటు ఉండడం అనేది అదొక పోరాటం, పోరాడాలి. లోకంలో మీకు శ్రమ కలుగునని ప్రభు చెప్పారు. శ్రమలైన, బాధైన, కరువైన, కష్టమైన మేము మీతోనే ఉంటాము. భోంచేసిన వాళ్ళందరూ కూడా శుభ్రంగా నోరు కడుక్కొని చేతులు కడుక్కొని వెళ్ళిపోయారు. కానీ యేసుతో ఉన్నవాళ్ళు, యేసుతో ఉన్న వాళ్ళకి శ్రమలు వచ్చిన, పోరాటాలు వచ్చిన క్షణమైన నిన్ను విడిచి నేను పోను ప్రభు అని మనం తీర్మానం చేయాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. అదే క్రీస్తు స్వారూప్యం. అదే ఆయన స్వారూప్యంలో మారాలంటే తండ్రితో ఏకమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఏకమై ఉండాలి. ఆ ఐక్యతను కాపాడుకుని ఎల్లప్పుడూ ఆయన పని మీద ఉండాలి. కొంతమంది దేవుని పేరు చెప్పుకొని వాళ్ళ సొంత పనులు, ఏంటంటే పేరే దేవుని పని, కానీ దాని వెనకాల వాళ్ళ స్వార్థపూరితమైన పనులు, వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ సొంత పనుల కోసం. తండ్రి పని మీద ఉండవలసిన వాడు తండ్రి పని మీద ఉండు. తండ్రి పని కోసం నువ్వు నిర్ణయించబడ్డావు, ఆ పని మీద ఉండు. ఒకప్పుడు తండ్రి పని అని అడుగుపెట్టిన నీవు తండ్రి పనిలోనే ఉంటున్నావా, లేకపోతే డైవర్ట్ అయిపోయావా? మీరు చూడండి, రైల్వే స్టేషన్లో మనం చూస్తే పట్టాలు మనం చూస్తాం. ట్రైన్ బయలుదేరేటప్పుడు గుంటూరు స్టేషన్ నుండి బయలుదేరుతుంది, అన్ని పట్టాలు ఒక ఒకలాగే కనబడుతుంది. ఆ ట్రైన్ ఎప్పుడు ఏంటంటే ఈ విజయవాడకు వెళ్ళవలసిన ట్రైను ఎటు చెన్నై వైపు వెళ్తుందో మనం గుర్తుపట్టలేము. అన్ని పట్టాలన్నీ కలిసే ఉన్నట్టు ఉంటుందండి. సైలెంట్గా పక్కకి తప్పుకెళ్ళిపోతుంది. విజయవాడకు లేకపోతే వైజాగ్ వెళ్ళాల్సిన వాడివి నీవు చెన్నైకి వెళ్ళావు. అరే నేను వైజాగ్ వెళ్ళాల్సిన వాడిని చెన్నైకి ఎందుకు వచ్చి ఉంటే ఎప్పుడో నీవు ట్రాక్ అవుట్ అయిపోయావు. అందుకొరకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం తండ్రితో ఏకమై ఉండాలి. ఆయన పని తప్ప ఇంకొక పని లేదు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తండ్రి పని మీద ఉండాలి.
అదేనండి క్రీస్తు వారు. పగలు రాత్రి, రాత్రి పగలు, రాత్రి పగలు, తండ్రి పని తప్ప ఇంకొక పని లేదు. యేసు ప్రభు వేరే పని మీద రాలేదు, ఇక్కడ ఒకే ఒక పని మీద వచ్చాడు, అది దేవుని పని. నా పరలోకమందున్న తండ్రి మహిమ నిమిత్తం ఆయన పని తప్ప ఇంకొక పని లేదని ఆ పని మీద వచ్చాడు. విశ్వాసులారా, మరి ఈరోజు మనం దేన్ని ఆశించి దేవుని సన్నిధికి వస్తున్నాం? ఏది ఎదురు చూసి దేవుని సన్నిధికి వస్తున్నాం? ఈరోజు కొందరు కృపకు దూరం అయిపోవడానికి కారణాలు ఏంటి? సన్నిధికి దూరం అయిపోవడానికి కారణం ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తారండి, అది వాళ్ళకి లభించలేదు, మానేస్తారు. ఏంటమ్మా ఈరోజు ఈ మధ్య ప్రార్థన రావట్లేదంటే ఆయనకి హెచ్ఐవి పాజిటివ్, మందిరానికి తీసుకెళ్తే బాగుపడతాడని ఎవరు అన్నారంట. సరే వచ్చారు, మేము ప్రార్థన చేసాం, సరే ఆయనకి స్వస్థత, దైవ చిత్తం అయితే స్వస్థత పొందేవాడు. సరే ఆయన స్వస్థత పొందలేకపోయాడు, సడన్గా ఆయన మరణించాడు. అప్పటికే ఎక్కువైంది. దేవుడు రక్షించాలనుకుంటే రక్షిస్తాడు. Praise lord. సచ్చిన వాళ్ళని కూడా దేవుడు లేపుతాడు అంతే. హల్లెలూయా. ఆయన చనిపోయిన వెంటనే ఏంటంటే మరలా వాళ్ళ లోకంలో తిరిగిపోయారు. ఏంటమ్మా నీవంటే ఆయన ఏదో రక్షిస్తాడని. ఇదేమన్నా హాస్పిటలా చెప్పండి? హాస్పిటలా? హాస్పిటల్ కాదు కదా. యేసు ప్రభుని కేవలం భూ సంబంధమైన వాటిని వెతుక్కుంటూనే ఆయన్ని మీరు సమీపిస్తారా? యేసుక్రీస్తు వారు నిత్య జీవాన్ని ప్రసాదించడానికి ఈ లోకానికి వచ్చారు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నారు. ఆయన నిత్యత్వానికి నిచ్చెన, పరలోకానికి ఆయన మార్గం. కానీ ప్రేమైన వారారా, ఏంటమ్మా మానేస్తారంటే ఏదో వాళ్ళ రీజన్స్ వాళ్ళకుంటే, నేను వాళ్ళని ఏమీ నిందించట్లేదు, వాళ్ళని నిందించట్లేదు. వాళ్ళ సంగతి మన పరిస్థితి ఏంటి? దేన్ని ఎక్స్పెక్ట్ చేసి, దేన్ని ఆశించి మన దేవుని సన్నిధికి వస్తున్నాం? ఒకడున్నాడండి, గారడి చేస్తూ ఉంటాడు. గారడి ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో చేస్తున్నాడు గారడి. ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్లు. Praise lord. Magic magic చేస్తూ ఉంటాడు. అంటే నాలుగు పావురాలు వచ్చేస్తుంది. ఎక్కడి నుండి వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అన్నాడు, అంటే చేతులు ఏం లేదు, పావురాలు వచ్చేసింది. మరి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, మరి ఏదో మరి మ్యాజిక్ అది. Praise lord. అయ్యో ఇదేదో బాగుంది అని నేర్చుకోవాల్సిన అవసరం లేదు మనకు. అర్థమైంది? ఇది మ్యాజిక్ షోలు కాదు కదా. ఆయన ఎప్పటి నుండో గారడి చేసుకుంటూ వచ్చాడండి, ఎప్పటి నుండో చేసుకుంటూ వచ్చాడు. జనాల మధ్యలో గొప్పవాడిగా చలామణి అవుతూ ఉన్నాడు. ఆయనకి ఏంటంటే గొప్పవాడిగా ఉండాలి అంతేకా. అంతలోపల దైవ సేవకులు ఆ ప్రాంతానికి వచ్చారు. వాళ్ళు ఎవరెవరి మీద తలల మీద చేతులు ఉంచుతున్నారు, వాళ్ళందరూ పరిశుద్ధాత్మ పూర్ణులుగా మార్చబడ్డారు. చెప్పలు కూడా అందరూ గట్టిగా గట్టి గట్టిగా. అప్పుడు ఈయన అనుకుంటాడు, ఆ వరాన్ని నాకు ఇస్తారా, నేను ద్రవ్యం మీకు ఇస్తాను, వెండి ఇస్తాను. బిజినెస్ కాదండి సేవ, సేవ బిజినెస్ కాదు. వ్యాపారం చేసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. వ్యాపారం చేసుకునే ఎన్ని మార్గాలు చెప్పండి. పూలు అమ్ముకోవచ్చు, ఏంటంటే పుల్లలు అమ్ముకోవచ్చు, పాలు అమ్మవచ్చు, అర్థమైందంటే కూరగాయలు అమ్మవచ్చు, బోళ్ళని వ్యాపారాలు ఉన్నాయి. దేవుని సేవలో మనం ఏదో వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా.
Praise the Lord. ఆయన వచ్చేసి వెండి ఏంటంటే ద్రవ్యం ఇచ్చి దేవుని వరమును నాకు ఇవ్వండి, నేను ఎవరు తలల మీద చేతులు ఉంచుతానో వాళ్ళ మీద ఈ పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చేటట్లు మీరు చేయండి అని పేతురుని అడిగినప్పుడు పేతురు అంటాడు, నీ హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు. దేవుని వరమును నీవు ద్రవ్యం ఇచ్చి కొనాలనుకుంటున్నా, నీ డబ్బుతో పాటు నువ్వు కూడా చెడిపోతావు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం దేన్ని ఎదురు చూసి ప్రభు సన్నిధిలో వస్తున్నాం? దేవుడి దగ్గర ఉండే ప్రియులు, ఆయన మనకి ఎన్నో చేశాడు. మనం ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా నేను ఈరోజు ఈ స్థాయికి వస్తానని నిజంగా కలలో కూడా కనలే, కలలో కూడా నేను అనుకోలేదండి. ఈరోజు నేను ఏ స్థాయికి వస్తానని, వేల మందికి దేవుని మాటలు చెప్తానండి, వేలాది మందికి ప్రార్థన చేస్తానని, పగలు ఒక చోట, సాయంత్రం ఒక చోట, వీళ్ళు ఎక్కడో ఒక చోట దేవుని మాటలు చెప్తా ఉన్నాను. నేను ఇంత బిజీగా ఉంటానని, ఇంత సేవ చేస్తానని, ఇలా వాక్యం చెప్తాను కలలో కూడా నేను అనుకోలేదు. Praise the lord, హల్లెలూయా. మందిని చూస్తేనే నాకు భయం, పది మంది మందిలో నిలబడాలంటే నాకు భయం. ఆ క్యారెక్టర్ అలాంటిది. పది మందిలో నిలబడాలన్నా మాట్లాడాలన్నా ఏదో అలాంటి ఒక వ్యక్తిత్వం నాది, అలాంటి భయం. అలాంటి వాడిని ఈరోజు లక్షల మంది మందిలో, వేల మందిలో నిలబడి అనర్గళంగా దేవుని మాటలు చెప్పగలుగుతున్నంటే ఇవన్నీ కూడా దేవుడు నాకు ఇచ్చిన కృప, ఆయన దేవుడు నాకు ఇచ్చిన సహాయం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. చాలా చోట్ల ప్రజలందరూ నన్ను గురించి మంచిగా మాట్లాడుతున్న, మంచి సాక్ష్యం ఇస్తుంటే ఇదేదో నా గొప్పతనం అని కాదండి, ప్రభు నాకు ఇస్తున్న కృప, ఆయన చేసిన సహాయం. సో దానికి నేను కృత ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా నేను సేవకు వచ్చాను. ఒక దర్శనం చూసాను, ఆ దర్శనానికి విధేయతను చూపించి నేను దేవుని సేవకు వచ్చాను. నా లైఫ్ ఇలా ఈరోజు జనులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. నేను ఎదురు చూసింది కాదండి. నేను ఎదురు చూడకపోయినా నేను ఎదురు చూడని కార్యాలన్నిటినీ నా జీవితంలో ప్రభు జరిగిస్తూ ఉన్నాడు, జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక నా ఫ్యూచర్ గురించి కూడా నేను ఎప్పుడు ప్లాన్ చేసుకున్న, నా ఫ్యూచర్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఏ రోజు నేను ఎదురు చూసింది కాదు. నా దేవుడు నన్ను నడిపించే మార్గంలో శిరస్సు వంచి సాగిపోతున్నాను. ఆమేన్. Praise the lord. కనుక ప్రియులారా, మొట్టమొదటిగా మనం ఎవరితో ఏకమై ఉండాలి? తండ్రితో ఏకమై ఉండాలి. ఆయనకి వేరే మనం ఏమీ చేయలేము అనేదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నేను అది చేస్తాను ఇది చేస్తానంటే ఏమి చేయలేవు, మూర్ఖుడివి నీవు, మూర్ఖురాలు నీవు. Praise the lord, హల్లెలూయా. బడాయి బచ్చా కూడలేక చచ్చా, ఏమి చేయలేము మనం. ఒట్టి ఊపిరి, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి ఇక్కడ ఉందనుకుంటే అమ్మో ఆవిరి ఆవిరి అన్నట్టు ఉంటుంది. అది ఎప్పుడు కనబడకుండా పోతుందో మనకు తెలియదు. Praise the lord. ఉదయాన్నే పుష్పించి సాయంత్రం వాడిపోయే పుష్పం లాంటి వాడు. అంతేనండి మానవ జీవితం. హల్లెలూయా, హల్లెలూయా. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా జీవితం. అమ్మో మీకు రాని పాటలు ఏముంటాయి. Praise the lord. కాబట్టి మనం ఎవరితో ఏకమై ఉండాలండి? ప్రభువా, నిన్ను విడిచి క్షణమే నేను ఉండలేను.